హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు వడినేస్ అగ్రికల్చర్ ఛానల్. రైతు సోదరులకు మిరప రేట్ లేక మందులు ఏం కొడతాము అది ఇది అని చెప్పి అనుకుంటా ఉన్నారు కాబట్టి ఇంకొక నేను చెప్పే మందులు కనుక కొట్టుకున్నట్లయితే ఇంకొక ఐదు క్వింటాల వరకు కూడా మీరు దిగుబడి అయితే తీసుకోవచ్చు. సో ఈ ఒక్క మందు వలన, ఈ ఒక్క మందు కొట్టడం వలన, ఇప్పుడు నేను చెప్పే రెండు మందులు కొట్టుకోవడం వలన మీ యొక్క మిరప తోటలో ఇంకొక ఐదు క్వింటాల క్రాప్ పక్కా సెట్ చేపిస్తా, నేనే చేపిస్తా. అది ఎలాగో నేను ఇప్పుడు చూపెడతా. అందరికీ ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్త్ రెండు వేల ఇరవై ఐదు. చూడండి, మా యొక్క మిరప తోటను ఇప్పుడు వేసినట్టే ఉంది. ప్రజెంట్ ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ నేను ఆల్రెడీ రెండు సార్లు అయితే ఏరించడం జరిగింది. ఇప్పుడు వచ్చే పిందెలు ఎలా ఏర్పడతా ఉన్నవి, ఈ పూతలలో నల్లులు కూడా లేవు. సో ఏ స్ప్రే చేశాను, ఇప్పుడు ఏం స్ప్రే చేయబోతా ఉన్నాను అనేది మొత్తం మీకు కూడా ఈరోజు ఈ వీడియోలో నేనైతే చూపెడతా. ఇప్పుడు పడే పిందెలు కూడా, సో ఇప్పుడు పడే పిందెలు కూడా నల్లుల్ని కంట్రోల్ చేసుకొని, ముడతలైనా ఎక్కడైనా ఉందా, ముడత లేదు, ఫ్లవరింగ్ మీద ఉంది, చాలా విచ్చలవిడిగా అయితే ఫ్లవరింగ్ వస్తూ ఉన్నది. ఈరోజు అతి తక్కువ ధరలలో నేనైతే మీకు రెండు మందులు చెప్తా ఉన్నాను. నేను ఇప్పటిదాకా కొట్టుకోవట్లేదు. సో రైతులు కూడా ఎందుకంటే అంటా ఉన్నారు ఏమని, బ్రదర్ మిర్చి రేట్లు లేవు కదా, ఏం స్ప్రే చేస్తే బాగుంటుంది, రేట్లు లేవు కదా అని అనుకుంటా ఉన్నారు. కానీ బాగున్న వాళ్ళు కొట్టుకుంటామన్నా చెప్పండి, ఎందుకు ఆపారని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో ఈ రెండు మందులతోటి మనం ఆల్రెడీ ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా అనే మందు ఒకసారి స్ప్రే చేసుకున్నాము. ఇది ఎకరానికి వచ్చేసరికి ఒక లీటరు ఆరు వందల రూపాయలతో సెకండ్ స్టెప్ గ్రోతింగు, జానెడొత్తు వస్తుంది, పూత ఖాతా విపరీతంగా వస్తుంది, వచ్చిన పూత ఖాతా పిందెగా మారుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేను పది పదకొండు ఆ టైంలో ఎండలో తీస్తున్నా కాబట్టి మీకు ఫ్లవరింగ్ అనేది కనిపించకపోవచ్చు. చూడండి, ఈ ఫ్లవరింగ్ ఒకసారి నేను ఆల్మోస్ట్ వాడాను కాబట్టి అయితే వాడాను కాబట్టి పిందెలుగా ఏర్పడ్డవి. సో మళ్ళా దీంతో పాటు నల్లులు ఉన్నా లేకున్నా మనకు అగ్రిషైన్ వారి నెగ్జాను, అగ్రిషైన్ వారి నెగ్జాను అండ్ మనకు టిలేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా, ఇవి రెండు కలిపి స్ప్రే చేస్తున్నాను. సితారా వలన ఫ్లవరింగ్ వస్తుంది, అంతా మైక్రో న్యూట్రియంట్స్ అమినో యాసిడ్స్ ఉంటాయి ఇందులో, మైక్రో న్యూట్రియంట్స్ అమినో యాసిడ్స్. ఈ నెగ్జాన్లో వచ్చేసరికి ఎర్రనల్లికి అండ్ ముడతకి అండ్ గ్రోతింగ్కి ఆ తామర పురుగుకి పనిచేస్తుంది అనమాట ఈ నెగ్జాన్ అనేది. ఇవి రెండు కలిపి కొట్టుకోవడం వలన ఇప్పుడు వేసినట్టుగా వస్తుంది మీ తోట. సో చూడండి, నేను ఆల్మోస్ట్ ఒకసారి సితారాను నెగ్జాన్ వాడాను, మళ్ళీ ఇంకోసారి నెగ్జానాను సితారా వాడదామని ఈరోజు రెండవ స్టెప్గా దీన్ని అయితే వాడబోతా ఉన్నాను. సో నేను మొత్తం ఫ్లవరింగ్ ఎలా పడ్డది అనేది కూడా చూపెడతాను.
ఏమా కన్నా మరుకురా గాయరవాడి.
సో చూడండి, ఆల్రెడీ నేను ఒకసారి ఏరిచ్చాను. ఈ పిందెలు ఎలా ఏర్పడతా ఉన్నవి ఆల్రెడీ నేనైతే ఒక క్రాప్ అయిపోయింది. సో నా దాంట్లో ఒక క్రాప్ అయిపోయింది, అయినా కూడా ఒక క్రాప్ ఎలా సెట్ అవుతుంది, నల్లులు కానీ ముడత కానీ ఎక్కడైనా కనిపిస్తూ ఉన్నదా? అది కనిపించేది గుట్ట, మా యొక్క గుట్ట అండి. అండ్ వాటర్ ట్యాంకు నేను మా తోటలో ఉండే చూపెట్టడం జరుగుతుంది. ఎవరు ఎవరి తోటలోకి వెళ్ళి మనం చూపించాల్సిన అవసరం లేదనమాట. సో చూడండి, ఇది నేను కాయ క్వాలిటీ కూడా షైనింగ్గా ఇప్పుడు వేసినట్టే తోట అయితే విపరీతంగా ఉన్నది. ఉన్న ఫ్లవరింగ్ కూడా ఏదైతే ఉందో సో మీకు చూపెడతాను.
అది కెవిడిదార.
సో చూడండి, ఇప్పుడు వేసినట్టే తోట కూడా ఎంత క్వాలిటీగా ఎలా ఉంది, గణపులు కూడా ఎలా కాస్తా ఉన్నవి. నేను చెప్పేటువంటి నా తోట బాగాలేపితే రైతులు కూడా నమ్మరు కాబట్టి ప్రతిదీ కూడా నేను లైవ్లో ఉండే చూపెడుతున్నాను. కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ. ఈరోజు అయితే ఒకవేళ మీకు సెకండ్ బ్రాంచెస్ కావాలి, సైడ్ బ్రాంచెస్ హెవీగా రావాలి, పూత కాత రావాలి అనుకుంటే సీతారా ఒకటి స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. తర్వాత బాగా గ్రోతింగ్ రావాలి, ముడత నల్లులు పోవాలి అనుకునే వాళ్ళు నెక్సాన్ని కలుపుకోండి. ఇది వచ్చేసరికి ఆరు వందలు, ఇది వచ్చేసరికి పన్నెండు వందలు, టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు కలిపి ఎకరానికి పద్దెనిమిది వందల రూపాయలు. చివరిసారిగా కొట్టేసి విడిచిపెట్టండి. మీ తోట కనుక ఒక ఐదు క్వింటాల క్రాప్ సెట్ అవ్వకపోతే ప్రశాంత్ అన్నని అడగవచ్చు. ఇప్పటిదాకా కూడా నేను ఏరిచ్చినా కూడా నా తోటలో ఎక్కడ కూడా నల్లులు కానీ క్వాలిటీ కాయ క్వాలిటీ కానీ ఎక్కడైనా తక్కువ ఉందా చూడండి. సో ఈరోజు అయితే ఈ రెండు అయితే నేను స్ప్రే చేయబోతా ఉన్నాను. సో ఫ్లవరింగ్ కూడా బాగానే ఉన్నది మన దాంట్లో. అలాగే ఉన్నటువంటి ఫ్లవరింగ్ కూడా పిందెగా అయిపోతూ ఉన్నవి, పంటాకు సమస్యలు రావు. ఈ రెండు నేనైతే ఈరోజు స్ప్రే చేయబోతా ఉన్నాను. సో రేట్లు లేవు అని చెప్పి అనుకుంటా ఉన్నారు కాబట్టి ఒక ఐదు క్వింటాల క్రాపు ఒక పద్దెనిమిది వందలు పోతే పోయినవి, ఒక ఐదు క్వింటాల క్రాప్ అయితే సెట్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, నేను రిజల్ట్ ఉంటేనే చెప్పగలుగుతానండి. సో నెక్సాన్ అగ్రిషైన్ వారి నెక్సాను, టిల్లీజ్ ఆర్గానిక్ వాళ్ళది సీతారా, ఇవి రెండు అయితే స్ప్రే చేయబోతున్నాను. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మార్కెట్ అప్డేట్ ఇవ్వాలి, ప్రతి ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నాను. అలాగే నా తోటలో నేను స్ప్రే చేసుకుంటా చెప్తా ఉన్నాను. ఈరోజు నేనైతే ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత కూడా వీటి పనితనం ఎలా ఉందనేది రిజల్ట్ పెడతాను. సో బాయ్, ధన్యవాదాలు.